మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయిన విద్యార్థినులను ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్న జిల్లా బీజేపీ అధ్యక్షులు యాదగిరి బాబు. జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపూర్ గ్రామంలోని మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయిన జరిగిన నేపథ్యంలో శుక్రవారం మధ్యాహ్నం ఒకటి గంటలకు జిల్లా బీజేపీ అధ్యక్షులు యాదగిరి బాబు ఆధ్వర్యంలో నాయకులతో కలిసి గురుకుల పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు గురుకుల పాఠశాలను సందర్శించామని, విద్యార్థుల ద్వారా వివరాలు సేకరించగా పాఠశాలలో పూర్తి స్థాయిలో వసతులు లేవని, మెనూ ప్రకారం ఆహారం అందించడంలో లోపం జరిగిందని, దీంతో ఫుడ్ పాయిజన్ అయిందని విద్యార్థులు తెలిపినట్లు ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా కనీసం వసతులు లేవని, ఈ పరిస్థితిలో ఎంపీ అరవింద్ దృష్టికి తీసుకువచ్చి వసతి సౌకర్యాలకు తమ వంతు కృషి చేస్తానని అన్నారు. పాఠశాలలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని అధికారులను కోరారు.
కాదండి, మేము స్పెషల్ రిక్వెస్ట్ చేసినాం. ఆయన జాయింట్ సెక్రటరీ ఎవరో హైదరాబాద్ నుంచి వచ్చాడు, ఈ స్కూల్కి సంబంధించి. ఆయన వద్దని అన్నాడు. వద్దంటే నేను చెప్పిన అట్లంటే కుదరదు సార్, అంటే వేరే ఏదో అనుకుంటారు వాళ్ళు, చూపించకపోతే మనం.
యాక్చువల్ హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్లోనే పరామర్శించి వెళ్దాం అనుకున్నాం మేము. అందరు డిశ్చార్జ్ అయ్యారంటే ఒక్కసారి
నేను ఆ సార్ చెప్పిన, మనం చూపించకపోతే ఇంకేదో జరిగింది అనుకుంటారు. చూపిస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఏమున్నది అని చెప్పి. అంటే సరే మంచిగా చెప్పి అన్నారు.
పర్లేదు సార్, ఒక ఐదుగురు పర్మిషన్.
ఒక నలుగురు, ముగ్గురు అంటే నలుగురు, వాళ్ళు వాళ్ళు ముగ్గురే అన్నారు. ఎందుకంటే కలెక్టర్ గారు ఎవరిని రానివద్దన్నారు.
ఓకే సార్, పర్లేదు.
ఒక నలుగురు మీ ఇష్టం, ఎవరు వచ్చినా కూడా మేము తీసుకొచ్చి చూపిస్తాం వస్తాం. కానీ ఫోటోలు వీడియోలు వద్దు, లోపల వద్దు. మీరు బయటకు వచ్చినాక ఏమైనా మాట్లాడుకోండి, నో ప్రాబ్లం.
లేదు డెఫినెట్ డెఫినెట్.
రండి.
మేము మీకంటే ఎక్కువ తీవ్ర.
బయటకు
మేము వాటర్ టెస్ట్ కోసమని
ఇలా.
ఏదైతే ఈ హాస్టల్ ఉందో ఈ హాస్టల్ సన్ మా స్టేట్ పార్టీ ఆదేశాల మేరకు ఈ హాస్టల్ సందర్శించడానికి వచ్చినాము. మేము లోపలికి పోయిన తర్వాత నిజంగా మేము ఆశ్చర్యపోయినాం. ఎంత ఆశ్చర్యపోయినామంటే మహిళల హాస్టల్ ఇది, మహిళా స్టూడెంట్స్ హాస్టల్లో కనీసం బెంచీలు కూర్చోవడానికి బెంచీలు లేవు, సరి అయిన వసతులు లేవు, సరి అయిన మెనూ లేదు. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ వీళ్ళకు మెనూ చెప్తున్నది, అది మెనూ కరెక్ట్ లేదు. మెనూ కరెక్ట్ లేని సందర్భంగానే ఈ యొక్క ఫుడ్ పాయిజన్ జరిగిందని చెప్పి నేను చెప్తున్నా. ఇది కరెక్ట్ ఇవాళ ఆ రోజు చికెన్ ఎగ్ చికెన్ ఏదో ఉందని అంటున్నారు అక్కడ ప్రిన్సిపాల్ మేడం. ఆ మరి అది ఆ చికెను కానీ ఎగ్స్ కానీ క్వాలిటీ లేదు కావచ్చు, లేకనే ఈ ఫుడ్ పాయిజన్ జరిగింది. మేము కూడా మా యొక్క గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారి నాయకత్వంలో ఈ యొక్క హాస్టల్కు ఏదైనా సదుపాయం కానీ ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే మాకు చెప్పమన్నాం. మేము వారి యొక్క దృష్టికి తీసుకుపోయి అవి ఇక్కడ మేము శాంక్షన్ ఇచ్చేటట్టు మేము మా యొక్క పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారితో మాట్లాడి పిలుపు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇట్లాంటి సంఘటన పునరావృతం కాకుండా చూడాలని వారిని మేము వారిని మేము వారికి చెప్పినాము. కాబట్టి ఈ యొక్క ఈ ఈ ఈ యొక్క లోపలికి పోయిన తర్వాత నిజంగా మేము ఇట్లా ఇంత ఘోరంగా ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
హాస్పిటల్లో ఉన్నారని చెప్పి హాస్పిటల్లో కూడా ఎంక్వైరీ చేసినాం, హాస్పిటల్ లేరు పిల్లలు కూడా. దయచేసి వాళ్ళకి మేము మరీ మరీ చెప్పినాము, ఇట్లాంటిది మరోసారి జరగకుండా పునరావృతం కాకుండా చూడాలని చెప్పి చెప్పడం జరిగింది. గంగాధర్ చాలు చాలు.
నేడు రాష్ట్ర బీజేపీ పార్టీ ఆదేశాల మేరకు ఏదైతే లక్ష్మీపూర్లో పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయిందో దానిపై ఈరోజు బీజేపీ పార్టీ, అదేవిధంగా ఓబీసీ జిల్లా అధ్యక్షులు, మేము కూడా అందరం కలిసి ఈ యొక్క పాఠశాలను సందర్శించడం జరిగింది. దానిలో భాగంగా పాఠశాలలో వసతుల గురించి వారిని తెలుసుకోవడం జరిగింది. మరి చాలా విచారకరం, లోపల విద్యార్థులకు ఏదైతే బెంచులు కూడా కూకుంటానికి లేవు, మరి దాంట్లోనే కూర్చుంటున్నారు, దాంట్లోనే పడుకుంటున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఇక్కడ ఏదైతే వాళ్ళకు సరైన సౌకర్యాలు కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మరి విద్యార్థులకు మంచి ప్రభుత్వ వైద్యం అందించి వెంటనే వాళ్ళని కోలుకునే విధంగా చూడాలా. దీనికి మాకు సంబంధించిన ఎంపీ గారు కూడా పూర్తి సహాయ సహకారాలు చేసడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మరోసారి ఇలాంటి ఫుడ్ పాయిజన్ జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, అధికారులకు ఉన్నదని తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికే పెద్దాపూర్లో కూడా చూస్తున్నాం, నాలుగైదు సార్లు ఫుడ్ పాయిజన్, అదేవిధంగా పాములు కరవడం, ఇంత జరిగినా మరి ప్రభుత్వం స్పందిస్తలేదు. కాబట్టి వెంటనే ఇలాంటి విద్యార్థులు, దేశ భవిష్యత్తుకు ఉన్న విద్యార్థులు, అలాంటి విద్యార్థులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. వెంటనే ప్రభుత్వం కూడా సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ.